Raithe Raju Raithe Raju Raithe Raju.
మాది చక్రా పౌల్ట్రీ ఎక్విప్మెంట్. ఈ హైదరాబాద్లో ఈరోజు జరుగుతున్నటువంటి ఎగ్జిబిషన్లో మేము పార్టిసిపేట్ చేస్తున్నాం. టూ థౌజండ్ సెవెన్ నుంచి ఈ హైదరాబాద్లో ఎవ్రీ ఇయర్ జరుగుతున్నటువంటి నవంబర్లో జరుగుతున్నటువంటి ఎగ్జిబిషన్లో పార్టిసిపేట్ చేస్తూ ఉన్నాం. పౌల్ట్రీ రైతులకి చిన్న పెద్ద అనే తేడా లేకుండా ఫామ్ చిన్నదైనా పెద్దదైనా అన్ని ఎక్విప్మెంట్స్ మా దగ్గర దొరుకుతాయి. బ్రాయిలర్ కోళ్ళకి, లేయర్ కోళ్ళకి చిన్నపిల్లల నుంచి మొదలుపెట్టి లాస్ట్ వరకు ఉండటానికి అన్ని రకాల ఎక్విప్మెంట్స్ క్రమక్రమేణా కావాల్సినటువంటి డెవలప్మెంట్స్ అన్నీ చేస్తూ అందిస్తూ ఉన్నాం. చాలామంది రైతులకి ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో మోర్ దాన్ ఫిఫ్టీ పర్సెంట్ ఫార్మర్స్కి మేము ఎక్విప్మెంట్స్ ఇవ్వడం జరిగింది. ఆల్ ఓవర్ ఇండియా మా ఎక్విప్మెంట్స్ వెళ్తూ ఉంటాయి. వేరే దేశాలకు కూడా ఎక్స్పోర్ట్ చేస్తూ ఉన్నాం. నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో స్టార్ట్ చేసినటువంటి కంపెనీ ఇప్పుడు కొంచెం కొంచెంగా రైతుకు కావాల్సిన విధంగా ఎక్విప్మెంట్స్ని మేమే డెవలప్ చేస్తూ, మేమే ప్రొడక్షన్ చేస్తూ ఈ టెక్నాలజీ అన్ని రకాలుగా ఫార్మర్కి లాభం చేకూరేటట్లుగా మా ఎక్విప్మెంట్ని తీర్చిదిద్దడం జరిగింది. లేటెస్ట్ ఎక్విప్మెంట్ అని అంటే రైతు ఫీడ్ ప్రాపర్గా మెయిన్ కాస్ట్ అనేది కోళ్ళ ఫామ్లో ఫీడ్ ఫీడ్ వేస్ట్ అనేటటువంటిది లేకోకుండా ఫీడ్ని ప్రాపర్గా కోడి వేస్టేజ్ కింద ఏం పోకోకుండా లేకపోతే ఏం డ్యామేజ్ అవ్వకోకుండా ఉండేటట్లు ఫీడింగ్ సిస్టమ్స్ని డెవలప్ చేయడం. అట్లాగే వాటర్ ఉంది, వాటర్ అవైలబిలిటీ ఒకరం ఒకటి, వాటర్లో కలిపేటటువంటి మందులు కానీ లేకపోతే విటమిన్స్ కానీ అన్ని వేస్టేజ్ అవ్వకోకుండా, వాటర్ వేస్ట్ అవ్వకోకుండా వే రెండోది వాటర్ కాకోకుండా లిట్టర్ లిట్టర్ మేనేజ్మెంట్ ఎంత బెటర్గా ఉండాలి అనేటటువంటిది కూడా చాలా ఇంపార్టెంట్ పౌల్ట్రీలో. ఇట్లా ప్రతి యాంగిల్లో కోడి ఎంత ఆరోగ్యంగా ఉండాలి అనేటటువంటి దానికి దానికి కావాల్సినటువంటి సదుపాయాలని అన్నిటినీ సమకూరుస్తూ మేము ఈ ఎక్విప్మెంట్స్ చేస్తూ ఉన్నాం. ఈ Exhibition ఈరోజు, రేపు, ఎల్లుండి ఈ మూడు రోజులు Exhibition జరుగుతూ ఉంటుంది. హాల్ నంబర్ త్రీలో ఉన్నాం మేము. తప్పకోకుండా రైతులందరూ వచ్చి ఈ ఎక్విప్మెంట్ని, ఈ ఎగ్జిబిషన్లో ఉన్నటువంటి మిగతా డెవలప్మెంట్స్ అన్నిటినీ గ్రహించాలని కోరుతున్నాను.